హాయ్ అండి, welcome to our channel Sailaja Angels. ఈరోజు నేను సుగంధితో షర్బత్ చేయబోతున్నాను. అంటే దానికి కావాల్సిన పదార్థాలు నుండి సుగంధికి సుగంధి తీసుకున్నాను, సోడా తీసుకున్నానండి. నైటే నేను కటోరాని నానబెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు సబ్జాలు కూడా నైటే నానబెట్టుకున్నానండి. నీకు తయారు మీకు తయారు చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. నేను ఒక గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో కొంచెం సుగంధి వేశాను. సుగంధి ఏంటంటే స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఒక మూడు స్పూన్లు అలా వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు సుగంధి వేశాను. దాంట్లో ఒక హాఫ్ ఫుల్ గ్లాసు సోడా వేసాను. సోడా వేసి రెండు స్పూన్లు కటోరా వేసాను. ఒక రెండు స్పూన్లు సబ్జా వేసాను. ఒక నిమ్మ చెక్క తీసుకుని పిండుతున్నానండి. ఒక నిమ్మ చెక్క పిండుకొని మొత్తం కలుపుకొని తాగి చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కటోరా వల్ల సబ్జాల వల్ల ఈ సమ్మర్ సీజన్లో వేడి చేయకుండా చాలా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇలాగ మీరు పిల్లలకి చేసి ఇచ్చారంటే ఎండలకి పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మా ఛానల్ని లైక్ చేయండి.